అందరికీ నమస్కారం. నేను మీ సుబ్బారావు సార్ని మాట్లాడుతున్నాను. 2వ తారీఖు, 3వ తారీఖు జరిగినటువంటి పాఠశాల వార్షికోత్సవంలో పాల్గొన్నటువంటి, వివిధ స్థాయిల్లో పాల్గొన్నటువంటి అందరికీ, పేరెంట్స్కి మరియు అతిథులకి, ఆహ్వానితులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాంతో పాటు గత 30 సంవత్సరాల నుంచి నా దగ్గర చదువుకొని పాస్ అవుట్ అయ్యి వెళ్ళినటువంటి విద్యార్థులందరికీ, వారికి కూడా ఆలుమ్ని రీయూనియన్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశాను. దానికి విచ్చేసినటువంటి మా విద్యార్థులందరికీ నా అభినందనలు. ఎందరో మంది విద్యార్థులని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దడం జరిగింది. వారంతా కూడా నిన్న 3వ తారీఖు జరిగినటువంటి సమావేశానికి విచ్చేసి మాకు ఎంతో సపోర్ట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నర్సంపేట శాసనసభ్యులు శ్రీ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మా పేరెంట్స్ అందరికీ మరొక్కసారి మాకు బాగా సహాయ సహకారాలు అందించి మా ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ కావడానికి అనేక విధాలుగా సహకరించినటువంటి మా పేరెంట్స్ అందరికీ, మా ఉపాధ్యాయ బృందానికి, ఇతరత్ర అన్ని శాఖల పనులు చేసేటువంటి వ్యక్తులందరికీ, అటెండర్ దగ్గర నుంచి మొదలుపెట్టి, డ్రైవర్ దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని శాఖలలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you and all.
Good evening to everyone. In the first place, we would like to mention that Gitanjali Group of Schools Management has organized annual day celebrations and alumni reunion for the past 40 year SSC batches. This program was a great and grand success. Especially parents had turned out in huge and great numbers in support of Gitanjali Group of Schools and in support and cooperation and encouragement of their students. And in a special way, what just took place was not just a celebration of school annual day, but a celebration of young talent, a celebration of future India, a celebration of dynamites of Gitanjali Group of School students. So we thank each and every parent, we thank each and every person, we thank all our media brothers, we thank all the departments for extending their great support and cooperation. And we thank all the 6,500 parents and students and well-wishers that came to our campus to celebrate and to encourage our students. Thank you so much.